కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం ఉన్న అధికార ప్రతిపక్ష పార్టీలకు ధీటుగా పూర్తి స్థాయిలో ప్రజలతో మమేకమవుతున్నారు. పూర్తిగా ఎన్నికల ఎజెండాలో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారు. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందనేది ఉంగుటూరు శాసనసభకు పోటీ చేస్తున్న అభ్యర్థి హరికుమార్ రాజు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తీసుకుందాం. సార్, ప్రధానంగా ఉంగుటూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న విజయ అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి సార్?
వాస్తవంగా అయితే కనుక ఈ నియోజకవర్గం చాలా చరిత్రాత్మకమైన నియోజకవర్గం. వసంత్ కుమార్ మినిస్టర్గా చేసిన తర్వాత, ఆయన వెళ్ళిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బైఫర్కేషన్ జరిగింది. బైఫర్కేషన్ జరిగిన తర్వాత ప్రజలందరూ కూడా బైఫర్కేషన్ అయిపోయింది, ఇంకేమీ లేదు, కాంగ్రెస్ పార్టీ మూలన పడిపోయింది అనుకునే పరిస్థితుల్లో మేమంతా కూడా గ్రౌండ్ వర్క్ చేసి దాన్ని ఏమైనా సరే గెలిపించాలనే ఆలోచనతో ఉన్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే కనుక బైఫర్కేషన్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక 5 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. పరిపాలించిన తర్వాత దాని నుంచి వచ్చే రిజల్ట్ ఎలాగైతే ఉందో, ప్లస్ తర్వాత మళ్ళీ వైసీపీ పరిపాలించడం జరిగింది 5 సంవత్సరాలు. వీళ్ళిద్దరి వల్ల కూడా ఈ రాష్ట్రం చాలా దెబ్బతింది. అంటే కోలుకోని విధంగా పరిస్థితి అయితే తయారైంది. కాబట్టి ప్రజలందరూ ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూస్తున్నారు. అది మళ్ళీ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ బైఫర్కేషన్ చేసిందని చెప్పి ఒక అపవాదు ఉందో, అంటే బైఫర్కేషన్ చేయటం కూడా వీళ్ళిద్దరి వల్లే కూడా బైఫర్కేషన్ చేయటం జరిగింది కాబట్టి, వీళ్ళిద్దరు ఇచ్చిన లెటర్ వల్లే బైఫర్కేషన్ చేయటం జరిగింది కాబట్టి, బీజేపీ కూడా దాంట్లో పాటు ప్రధాన పాత్ర పోషించింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోని ఈ ముగ్గురిని అయితే గెలిపించకూడదు అనే ఆలోచనతో ప్రజలందరూ కూడా కంకణం కట్టు కూర్చున్నారు. ఇప్పుడైతే కనుక బాబు, జగన్మోహన్ రెడ్డి ప్లస్ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూడా ఈ నలుగురు ఒకటే. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికైతే కనుక వీళ్ళంతా రెడీగా ఉన్నారు. మళ్ళీ అధికారంలోకి రావడానికి బాబు గారు ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళంతా కూడా తోడు దొంగలే. బీజేపీ ఏం చెప్తే కనుక అదే చేసే పరిస్థితుల్లో ఉన్నారు. సో కాబట్టి బీజేపీకి మనకు ప్రత్యామ్నాయంగా మన కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఎంచుకున్నట్లయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతో అయితే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఆ బలాలైతే కనుక ఆర్థిక బలం అయితే కాంగ్రెస్ పార్టీకి లేదు. మా ఆల్రెడీ సీజ్ చేయటం కూడా జరిగింది, మొత్తం అకౌంట్స్ అయ్యి కూడా. సో కాబట్టి ప్రజలందరూ కూడా దాని గురించి, డబ్బు గురించి కూడా ఆలోచించకుండా ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. అది కూడా కాకుండా ఈ నియోజకవర్గంలో అయితే కనుక మేము సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటాం. ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా మాకైతే కాంట్రవర్సీ ఉండదు. జనరల్గా అయితే సేవ చేసే దృక్పథంతో ఉంటాం కాబట్టి మాకు మాత్రం అటువంటి ఇబ్బందులు ఏం లేవు. ప్లస్ ఇప్పుడు ప్రజలందరూ కూడా సేవను ఎక్కువ కోరుకుంటున్నారు. మాకు అందుబాటులో ఉన్న వ్యక్తి కావాలి. ఎటువంటి పరిస్థితుల్లోని మాకు సేవ అయితేనే బాగుంటుంది తప్ప ఆర్థిక బలంతో ఉన్నవాళ్ళు అయితే మమ్మల్ని పట్టించుకోరు. గతంలో తెలుగుదేశాన్ని గెలిపించాం, తర్వాత వైసీపీని గెలిపించాం. కానీ వీళ్ళిద్దరూ కూడా మాకు చేయటానికి, రాష్ట్రానికి చేయటానికి అయితే అన్యాయం జరిగింది. మెయిన్ యువత చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
ఎవరికీ కూడా టోటల్గా ఉద్యోగ అవకాశాలు లేవు. కాబట్టి ఇప్పుడు కూడా క్రైమ్ రేట్ కూడా బాగా పెరగటం జరిగింది. మనం అంతా కూడా క్రైసిస్లోకి వెళ్ళిపోయాం, ఫైనాన్షియల్ క్రైసిస్లోకి. ఒక పక్క వ్యవసాయం లేదు, ఒక పక్క వ్యాపారాలు లేవు, ఒక పక్క చెరువులు పోయినాయి. ఏం చేయాలి భగవంతుడా అనే ఆలోచనలో అందరూ కూడా తలలు పట్టు కూర్చునే టైంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుని మళ్ళీ మనకు ప్రత్యేక హోదా కావాలి, మళ్ళీ మన పిల్లల భవిష్యత్తు కావాలనే ఆలోచనతో అందరూ ఉన్నారు. మేము కూడా ఆ లెవెల్లోనే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకోవడం జరుగుతుంది, ప్రచారం.
సార్, ఉంగుటూరు నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి లేనంత వెసులుబాటు ఉంగుటూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఎలా వచ్చింది? మీరు క్షేత్రస్థాయిలో ప్రజలతో ఏ విధంగా మమేకమయ్యారో ఆ రూట్ మ్యాప్ ఏంటి సార్?
రైట్. మేము వాస్తవంగా అయితే కనుక నేను టోటల్గా ఉంగుటూరులో 214 బూతులు ఉన్నాయి. ఈ 214 బూతులు కూడా మేము ఇంచుమించు ప్రతి గ్రామం నుంచి కూడా వాళ్ళ క్యాస్ట్స్ ఏవైతే ఉన్నాయి, ఆ బూత్ లెవెల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము సర్వే చేయించుకుని రెడీ చేసి కూర్చుని ఉన్నాం. దాంతోపాటుగానే మేజర్ క్యాస్ట్లు ఏమైతే ఉన్నాయో ఇక్కడ వాళ్ళంతా కూడా ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. ప్లస్ ఇప్పుడు కూడా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి టైంలో 5 సంవత్సరాలు కూడా ఏ ఇబ్బందులు అయితే పడ్డారో ఇప్పుడు టీడీపీ హయాంలో కూడా అదే ఇబ్బందులు పడ్డారు. దానికోసం ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. కొల్లేరు అవనివ్వండి, అంటే భీమడోలు మండలం ఆ కొల్లేరు అవనివ్వండి, కొల్లేరులో కూడా అప్పుడు ఎలాగైతే బాధలు పడ్డారో ఇప్పుడు కూడా అదే బాధలు పడుతున్నారు వాళ్ళు. దానికి ప్రత్యామ్నాయం అయితే కనుక కాంగ్రెస్ పార్టీ అయితే నిస్వార్థంగా చేస్తుందనే ఆలోచనతో ఉన్నారు. మేమైతే ఏది కోరుకుని చేయట్లేదు, మేము సేవ చేసే దృక్పథంతో ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా మమ్మల్ని కోరుకోవటం జరిగింది. గెలవటం కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి గెలవటం జరుగుతుంది.
సార్, షర్మిల రెడ్డి రాక తర్వాత కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం దిశగా అడుగులు వేస్తున్నారు అంటున్నారు. అసలు షర్మిల రెడ్డిని ప్రజలు ఎలా కోరుకుంటున్నారు? ఆవిడ నాయకత్వాన్ని ప్రజలు ఆకాంక్షిస్తారంటారా?
అంటే జనరల్గా రాజశేఖర రెడ్డి గారి చరిష్మా కొంత ఉంది, కానీ ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా వరకు కూడా దాన్ని పాడు చేయటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి ఆలోచన కానీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు అయితే కనుక దరిదాపుల్లో కూడా లేవు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆయన బొమ్మను కూడా తీసేసి ఓన్లీ ఈయన బొమ్మే పెట్టుకునే పరిస్థితికి వచ్చారు. రాజశేఖర రెడ్డి ప్రజల మనిషి, ప్రజలు ఎప్పుడూ కూడా సేవ చేసేవాడినే కోరుకుంటారు కాబట్టి ఈవెన్ దో కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా రాజశేఖర రెడ్డి అంటే చాలా ప్రాణం. అందుకోసం అని చెప్పని షర్మిలారెడ్డి గారు అదే ఆశయాలతో ఉన్నారు, తండ్రి గారి ఆశయాల్ని పుచ్చుకున్నారు కాబట్టి చాలా ఆచితూచి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అయితే కనుక ఆవిడని ఆహ్వానించడం జరిగింది. సో కాబట్టి అప్పటికి ఇప్పటికీ కూడా కొంత ఒక నాయకుడు ప్రశ్నించే నాయకుడు ఉంటే కనుక వెనకాల ఆటోమేటిక్గా దానికి ఒక ప్రజాదరణ ఉంటుంది. కాబట్టి నిజాలు మాట్లాడడం ఆవిడ వాస్తవాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళటానికైతే కనుక ఆవిడ చాలా దగ్గరగా ఉన్నారు. చాలా మొండావిడ. ఎటువంటి పరిస్థితుల్లోని ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. ప్రత్యేక హోదా లేకుండా కూడా వీళ్ళిద్దరూ 10 సంవత్సరాలు గెంటేశారు. ఎటువంటి మన బీజేపీకి కూడా వీళ్ళిద్దరూ తోడుగా ఉండి ఏ అయితే రైతు వ్యతిరేక చట్టాలు ఉన్నాయో అక్కడ కూడా వీళ్ళిద్దరూ కలిపి టీడీపీ వైసీపీ కలిపి అక్కడ సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ దేశానికి కాదు ఈ రాష్ట్రానికి కూడా అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో ఆవిడ కంకణం కట్ట కూర్చున్నారు. మార్పు అయితే ఉంది. ఎటువంటి పరిస్థితుల్లోని ఆ శర్మారెడ్డి వచ్చిన తర్వాత కొంత మార్పు అయితే ఉంది, కనపడుతుంది. మేము కూడా దాంతోపాటుగా ఆవిడ కష్టంతో పాటుగా మేము అందరం కష్టపడుతున్నాం. ఎటువంటి పరిస్థితుల్లోని ఇక్కడి నుంచి 30 సీట్లు తక్కువ కాకుండా ఆంధ్రప్రదేశ్లో గెలవటానికి ఆస్కారం ఉంది.
సార్, రాష్ట్రంలో ఏ అంశాలను ప్రాధాన్యతగా తీసుకుని ప్రజలు మీరు ఓటు అభ్యర్థించబోతున్నారు?
వాస్తవంగా అయితే నేను ఓటు అడగను. జనరల్గా అయితే ఓటు అడగడానికి మనం ముందుకెళ్ళటానికి కూడా నేను ఒప్పుకోను. ఏదైతే ఇప్పుడు ఈ రెండు పార్టీలు కూడా వైఫల్యాలు ఏమైతే ఉన్నాయో వాటిని ఎత్తి చూపించడం తప్ప ప్రజలకి నిజంగా సేవ చేద్దామనే ఆలోచనతో అయితే ఇద్దరూ రాలా. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యాపార దృష్టితో వచ్చారు తప్ప ప్రజలను ఆదుకునే దృష్టి అయితే లేదు, కనపట్టలేదు. మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి, ఇప్పుడున్న ఎకనామిక్ పరిస్థితులను బట్టి, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులను బట్టి ప్రజలను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మేమైతే కనుక ఇది చేయగలం అంటే ప్రత్యేక హోదా వచ్చినట్లయితే పిల్లలందరికీ భవిష్యత్తు బాగుంటుంది, తర్వాత తర్వాత కూడా ఫ్యూచర్ అంతా కూడా బాగుంటుంది. ప్లస్ దాంతోపాటుగా ఇండస్ట్రీస్ వస్తే కనుక ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయి. ప్రతి కుటుంబానికి కూడా మినిమం 20,000 రూపాయల ఆదాయాన్ని చూపిస్తేనే కానీ ఇక్కడైతే బతకటం కష్టంగా ఉంది. కాబట్టి మేమైతే రాహుల్ గాంధీ గారు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి మేము అంగన్వాడీస్ స్ట్రైక్ చేయడం జరిగింది. జరిగినప్పుడు నేనైతే ఆ పార్టీ వాళ్ళు వచ్చారు, ఈ పార్టీ వాళ్ళు వచ్చారు, ఏంటి మా సంగతి ఏంటని చెప్పి వాళ్ళు మేనిఫెస్టో దగ్గర ఎదురుగుండా పెట్టి అడిగారు. వాళ్ళు డిమాండ్స్ అడిగారు. అడిగితే ఇద్దరూ చెప్పలేకపోయారు. మేమైతే క్లియర్గా చెప్పగలిగాం. ఎందుకంటే వాళ్ళ ఆకలి బాధలు తెలుసు కాబట్టి 20,000 రూపాయలు శాలరీ చేస్తానమ్మా అని చెప్పని నేను చెప్పి, నేను వెళ్ళి మేనిఫెస్టో కమిటీలో మాట్లాడినప్పుడు ఏకంగా రాహుల్ గాంధీ గారు డబల్ the salary ఇద్దామని చెప్పని దేశవ్యాప్తంగా అడగడం జరిగింది. ఏంటి నేను ఇక్కడ మాట్లాడుకున్న మాటలు రాహుల్ గాంధీ గారికి ఎలా తెలుస్తున్నాయని చెప్పని అనుకుంటే, ఆయన భారత్ జోడో యాత్ర చేసినప్పుడు పడే కష్టాలు, ప్రజలకు పడే కష్టాలన్నింటినీ కూడా అర్థం చేసుకుని చాలా సున్నితమైన అంశాన్ని కూడా తీసుకెళ్తున్నారంటే కనుక అటువంటి నాయకుడి దగ్గర కాంగ్రెస్ పార్టీలో మేము పనిచేస్తున్నాము అంటే కనుక ఎంతో ఆనందంగా మేము ముందుకెళ్ళటం జరుగుతుంది. మేము కూడా ఇక్కడ ఆలోచనతో మాకున్న దాంట్లో మేము మాకు సిపిఐ సిపిఎం కూడా మాకు ఎలాగా మా ఇండియా కూటమిలో ఉన్నారు కాబట్టి అందరం కలిపి ప్రయాణం చేస్తూ చాలా జాగ్రత్తగా ఈ మండలం నుంచి ఒక 25,000 ఓట్లు మేము, ఆ మిగతా మండలాల నుంచి చెరుకు 15,000 ఓట్లు మేము సంపాదించుకోవటానికైతే పక్కా ప్రణాళిక ఏర్పాటు చేసుకుని అయితే ఉన్నాం.
సార్, ప్రధానంగా తీసుకుంటే అటు కర్ణాటక విజయం కాంగ్రెస్ పార్టీ విజయం కానీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం కానీ పూర్తిగా ఆంధ్రప్రదేశ్పై ప్రభావం చూపిస్తాయంటారా? ప్రభావం చూస్తే ఎటువంటి ప్రభావం చూపిస్తాయి?
అంటే ఇక్కడ ఎంటైర్ డిఫరెంట్ అండి. అంటే కర్ణాటక వేరు, తెలంగాణ వేరు. ఇక్కడ ప్రజలు ఇంకా ఆలోచనలో ఉండాలి అంటే కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితులు చాలా క్షీణించిపోయినాయి కాబట్టి ప్రజలకి ఎవరు ఏం చేస్తారనే ఆలోచనలో ఉన్నారు తప్ప చాలా వరకు కూడా కొంత అవగాహన అనేది కొంత తక్కువగా ఉంది ప్రజల్లో. కానీ అవగాహన కల్పించడానికి మేమందరం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి మనకి రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా ఇస్తాను, దాంతోపాటుగా మీ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఎందుకంటే అపవాదు మన మీద వచ్చింది కాబట్టి దీన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తాము, అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే లేదని మాత్రం చెప్పడం జరిగింది. అప్పుడు తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి మా వంతు సాయం, తెలుగు రాష్ట్రాలు కాబట్టి ఒకళ్ళొకళ్ళు సాయం చేసుకుని మిమ్మల్ని కూడా పైకి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే కర్ణాటక సీఎం కూడా ఆయన కూడా ఈ రాష్ట్రాన్ని చేతులతో ముందుకు తీసుకెళ్దాం అనే ఆలోచనతో ఆయన ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చాలా విచిత్రమైన సంఘటన అయితే జరుగుతుంది. ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడం తప్ప ప్రజల్ని ఆదుకోవడానికైతే కనుక మాట్లాడడానికైతే రావట్లా. ఇది this the mind game. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే 4 ఓట్లు పడతాయని చెప్పి ఇతని ఆలోచన, ఈయన చంద్రబాబు నాయుడు గారిని తిడితే కనుక నేను గెలుస్తాననే ఆలోచన తప్ప ఈ రాష్ట్రం గురించి కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల గురించి కానీ వీళ్ళిద్దరూ అయితే కనుక ఆలోచించట్లేదు. వీళ్ళిద్దరి కంటే ముందు బీజేపీ ప్రణాళిక వేరుగా ఉంటుంది. ఏదైనా తేడా వస్తే కనుక ఈడీలను పంపించే పరిస్థితి. సో అలాగైతే కనుక ఈ టోటల్గా ఉన్న మీడియా మీద కూడా చాలా ఆధిపత్యం చలాయిస్తూ చేస్తారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎంతో సున్నితమైన అంశాలు ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ అనేది లేకుండా పోయింది. సో రాబోయే కాలంలో ఎవరైనా ఎమ్మెల్యే కింద కానీ ఎంపీ కింద కానీ పోటీ చేయాలంటే కోటాను కోట్లు తీసుకొచ్చి పోటీ చేయాల్సిన పరిస్థితిని తీసుకొచ్చేశారు. సో ఆ పరిస్థితి ప్రజాస్వామ్యానికి చాలా చాలా దయనీయమైన పరిస్థితి ఏర్పడింది. సామాన్యుడు కూడా తన ఆలోచనలు బయటికి తీసుకురావటానికి తన సేవ చేద్దాం అనుకునే ఆలోచన ఉన్నా కానీ ఈ డబ్బు లేకపోతే కనుక మనం చేయలేము అనే పరిస్థితి అయితే తీసుకురావటం జరిగింది. ఇది చాలా అసలు రాజ్యాంగంలో కూడా ఉన్న విషయాలను కూడా దీన్ని పక్కన పెట్టి చేస్తున్నారంటే కనుక ఇది ఎంత దారి తీస్తుంది అనేది మా ఆందోళన. అందుకోసం మా నాయకుడు, అధినాయకుడు కూడా రాహుల్ గాంధీ గారు కూడా మానసికంగా మేము అందరం ఇబ్బంది పడుతున్నాం, ఈ దేశం ఎటుపోతుంది, ఈ రాష్ట్రాలు ఎటుపోతున్నాయి అనేది దీని మీద మాత్రం చాలా క్షుణ్ణంగా ఆలోచించి మన ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ప్రతి విలేజ్లో ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో క్లియర్గా చెప్పడానికైతే కనుక మా టీంతో సహా మేమంతా రెడీగా ఉన్నాం.
సార్, దశాబ్దాల చరిత్ర కలిగిన ఉంగుటూరు నియోజకవర్గం అనుకున్నంత అభివృద్ధి చెందాల. ఉంగుటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న నియోజకవర్గాలు అభివృద్ధి చెందని, ఉంగుటూరు అభివృద్ధి చెందాల. ఉంగుటూరు నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ దగ్గర నుండి ఒక ఎజెండా ఏమంటా ఉందా?
ఎస్, జనరల్గా అయితే కనుక మాకు 4 మండలాలు ఉంటాయండి ఇక్కడ. గణపవరం, నెక్స్ట్ నిడమర్రు, దాని తర్వాత ఉంగుటూరు, భీమడోలు మండలం. ఇక్కడ ఇండస్ట్రీస్ పరంగా అయితే కనుక ఏం లేవు టోటల్గా. ఇక్కడ మాకున్నది ఏంటంటే వ్యవసాయ పరంగా అయితే కనుక ఇక్కడ ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువ ఉంది. అయితే వరి పండించాలి, లేకపోతే కనుక చేపల చెరువులు, రొయ్యల చెరువులు, లేదంటే కొల్లేరు అభయారణ్యం. సో కొల్లేరు ఉంది అక్కడ. సో ఇక్కడున్న సోర్సెస్, ఇన్కమ్ సోర్సెస్ అయితే కనుక మొన్నటి వరకు బాగానే ప్యాడీ మీద బాగానే వచ్చేది, కానీ ఇప్పుడైతే కనుక ప్యాడీ మీద లేదు. సో దాంతోపాటుగానే ప్రకృతి కూడా అనుకూలించట్లేదు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు కూడా పోయినాయి. అలాగే నిడమర్రు మండలంలో అయితే కనుక కొల్లేరు కొంచెం ఆయకట్టు ఉంటుంది కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ కూడా వాళ్ళకి లేదు టోటల్గా. సో ఇప్పుడు వచ్చిన నాయకులందరూ కూడా అన్ని చోట్ల 4 మండలాల్లో ఉన్న మైనస్లు ఏంటంటే రోడ్స్ సరిగ్గా లేవు. I mean minimum infrastructure కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టుకుని వాళ్ళు గెలిచినప్పుడు ప్రజలకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం లేదు. మౌలిక సదుపాయాలు, కనీస మౌలిక సదుపాయాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మంచినీళ్ళు లేవు. వాస్తవంగా మీరు వెంకట్రాజపురం వెళ్తే కనుక ఇప్పుడు చూస్తే వెంకట్రాజపురంలో నీళ్లు తాగడానికి లేవు. అలాగే గోపవరం ఈ పక్కనే ఉంది, కాలువ ఎంత దూరం ఉంది, కనీసం తాగడానికి కూడా నీళ్లు లేవంటే కనుక మళ్ళీ ఓట్లు అర్థించడానికి ప్రతి ఇంటికి వెళ్ళి మాకు దండం పెట్టి మాకు ఓటు వేయండి అమ్మా అని చెప్పి అడిగే పరిస్థితికి వచ్చారు. అంటే అర్థం ఏంటి? మాకు ప్రజా సమస్యల పట్ల మాకు అవసరం లేదు, మేము కొత్తగా వస్తున్నాం, మేము డబ్బులు పెట్టి గెలుస్తామనే ఆలోచనతో వాళ్ళు చాలా ధీమాగా ఉన్నారు. అటువంటి వాళ్ళకి చెంపపెట్టుగా ఈసారి మాత్రం ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఎంచుకోవటానికైతే రెడీగా ఉన్నారు. నేనైతే చేసేది అయితే కనుక మెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వటానికైతే నేను ప్రయత్నం చేస్తాను, అందులో నేను ఇవ్వగలను. దాంతోపాటుగా మా నాయకుడు కూడా కేజీ నుంచి పీజీ వరకు కూడా మేమైతే మీకు ఎడ్యుకేషన్ పరంగా అయితే కనుక పిల్లల్ని కూడా దత్తత చేసుకుని మేము శుభ్రంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాం. అలాగే టోటల్గా ఇప్పుడు ఏమైతే ఈ అనారోగ్యంగా ఉంటున్నారో వీళ్ళందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకి 25 లక్షలనే కాదు అంతకన్నా పైనైనా కానీ వాళ్ళకి నాణ్యమైన మెడికేషన్ మాత్రం ఇవ్వటానికైతే మేము రెడీగా ఉన్నాం. అందరికీ కావాల్సింది అదే కదండి. అందరూ సంపాదన కోసం చూశారంటే కనుక హాస్పిటలైజేషన్ వల్ల వచ్చే ఇబ్బందులు, అక్కడ వాటిని కూడా అధిగమించాలంటే కనుక పూర్తి బాధ్యతలన్నీ కూడా పిల్లల పట్ల బాధ్యత, అనారోగ్యం పట్ల బాధ్యత మేము తీసుకున్నట్లయితే స్వేచ్ఛగా ఉండాలనే ఆలోచనతో మాత్రం ఉంది. జనాలు కూడా కోరుకునేది అది ఒకటే, మాకు మమ్మల్ని ఆరోగ్యంగా చూడండి, దాంతోపాటు మా పిల్లలకి మీరు అవకాశం ఇచ్చేది ఏమన్నా ఉంటే కనుక చదువులో కూడా చాలా అవకాశం ఇవ్వండి. ఆ రకంగానే మేము కూడా ఆలోచించేది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ కావాలి. ఇక్కడ భీమడోలు ప్లస్ తాడేపల్లిగూడెంలో కూడా మేజర్ ఇండస్ట్రీ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీకి మేము ప్రయత్నం చేస్తున్నాం. నా నియోజకవర్గంలో ఉన్న ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అయితే కనుక మినిమం 20,000 రూపాయల కుటుంబ ఆదాయం వచ్చేటట్టుగా నేనైతే ఏర్పాటు చేయడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి అందరూ కూడా ఆదరిస్తారనే ఆలోచనతో మేము సేవా దృక్పథంతోనే ఉన్నాం తప్ప ఎవరికి ఇబ్బంది వచ్చినా అంటే వేరే ఉద్దేశం అయితే కమర్షియల్గా అయితే లేము. మేము కమర్షియల్గా ప్రజల దగ్గర నుంచి ఏం కోరుకోవట్లే. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, ఎంతో ఆనందంగా ఉండాలని, ఫ్యామిలీస్ ఎప్పుడూ కూడా చక్కగా ఆ రకంగా ఉంటే కనుక ఎన్విరాన్మెంట్ అంతా బాగుంటుందనే ఆలోచనతోనే ఉన్నాం. నేను కూడా మానవతా సేవా సంస్థలో ఈ జిల్లాకి వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మేము సేవలో కూడా ముందులో ఉంటాం కాబట్టి ఇప్పుడు కూడా ముందుగానే ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలవటానికైతే చాలా హోప్ఫుల్గా ఉన్నాం. మాతో పాటుగా మా సోదరులు సిపిఐ, సిపిఎం కూడా ఉన్నారు కాబట్టి అందరం కలిసికట్టుగా దీన్ని ఏర్పాటు చేసుకోవడానికైతే రెడీగా ఉన్నాం.
ఇది అంటే ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన ఎజెండాతో ముందుకు వెళుతున్నాం. మౌలిక సదుపాయాల కల్పనతో పాటు నిరుద్యోగ సమస్యను పూర్తిగా రూపుమాపే విధంగా ప్రతి కుటుంబానికి సంబంధించిన యువకులకు 20,000 కనీస జీతం వచ్చే విధంగా ఒక అద్భుతమైన ప్రణాళికతో ముందుకు సాగుతున్నాం. విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు ఉంగుటూరు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు, కొల్లేరు పూర్తిగా ప్రక్షాళన దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కేవలం సేవే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. ఎటువంటి ఆర్థిక ప్రయోజనాలు, స్వప్రయోజనాలు లేకుండా ముందుకు వెళుతున్నాం కాబట్టి ప్రజలు కూడా ఓటేసే ఆలోచన విధానంలో పూర్తి పరిపక్వతతో సేవ చేసే వ్యక్తులను ఆదరిస్తే ఖచ్చితంగా ఉంగుటూరు నియోజకవర్గం రాష్ట్రంలోనే అత్యద్భుతమైన మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కాంగ్రెస్ పార్టీ సాయశక్తులా కృషి చేస్తుందని ఇక్కడ నాయకులు చెబుతున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.